హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త వడియాల రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. నీటి అప్పడాలండి. నీటి వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వడియాల మార్కెట్ స్టైల్ వడియాల రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. చాలా సింపుల్గా అయితే చేశానండి. అటుకులతో అలానే రైస్తో మిగిలిపోయిన అన్నంతో చాలా వరకు ఉన్నాయి, చూసేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఇక్కడ నేను ఒక కప్పు దాకా సూజీ రవ్వను అయితే తీసుకున్నానండి. సూజీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారండి. సూజీ లేదా బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఒక కప్పు సూజీ రవ్వకు వచ్చేసి ఒక కప్పు దాకా నీళ్ళనైతే వేసుకొని మిక్సీ జార్లో వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చేసిన విధంగా ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి.
ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు నీళ్ళని మాత్రమే పోసుకొని అయితే మిక్సీ వేసుకోవాలండి. ఒకవేళ ఈ స్టేజ్లో మీకు ఏమైనా నలగనట్లుగా రవ్వ అనిపించినట్లయితే మిక్సీలో ముందుగా ఒక కప్పు రవ్వను వేసుకొని ఒకసారి అయితే మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళని అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు మా మిక్సీ బాగా పనిచేస్తుంది అనే వాళ్ళైతే ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు నీళ్ళు వేసి మెత్తగా దోశ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే పట్టేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే మామూలుగా కొద్దిగా నీళ్ళు వేసి చేస్తూ ఉంటారు కదండి, అలా కాకుండా ఒక కప్పు నీళ్ళనైతే వేసి ఇంకా మిక్సీలో ఉన్న మిశ్రమాన్ని కూడా డైరెక్ట్గా అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోండి. ఒక కప్పు రవ్వకు వచ్చేసి 2 కప్పుల నీళ్ళనైతే వాడుతున్నాను. ఒక కప్పు రవ్వను మిక్స్ చేయడం కోసం వాడాను. అలానే ఒక కప్పు నీళ్ళనైతే మిక్సీ జార్లో వేసి ఇంకా మామూలుగా బౌల్లో అయితే పిండి వేసిన బౌల్లో అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇలా బౌల్లో వేసిన తర్వాత ఒకసారి చక్కగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క 2 టేబుల్ స్పూన్ల దాకా మైదా పిండిని అయితే వేసుకోండి. లేదు మైదా పిండి ఇష్టం లేని వాళ్ళైతే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండి అయితే వేసుకోండి. లేదా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చండి, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా. ఇలా వేసుకొని పిండి కూడా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వడియాల రెసిపీస్ కాబట్టి ఉప్పు ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టం అండి. కొందరు ఎక్కువగా ఇష్టపడతారు, కొందరు తక్కువగా ఇష్టపడతారండి. మీ రుచికి సరిపడా మీరు ఉప్పునైతే వేసుకొని చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నానండి. ఒకవేళ అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర దంచి కూడా వేసుకోవచ్చండి. మీరు మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వేసుకోండి. మీకు ఇష్టమైన ఫ్లేవర్లను అయితే వేసుకోవాలి. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా అయితే కలిసేటట్లుగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఆ 2 నిమిషాలు పక్కన ఉంచుకున్న తర్వాత నేనైతే స్టవ్ పైన బ్యాండి పెట్టి బ్యాండీలో కొన్ని నీళ్ళు వేసి బాగా మరగబెట్టుకుంటున్నానండి. ఒక పక్క ఇప్పుడైతే వీడియోలో చేస్తున్న విధంగా ప్లేట్లను అయితే తీసుకున్నానండి. ఒక 2 ప్లేట్లను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న ప్లేట్లలో ఇలా మనం ఒక్క గరిటెడు పిండి వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగైతే స్ప్రెడ్ చేసేలాగైతే అటు ఇటు అన్నామనుకోండి, ఈ పిండి ప్లేట్ అంతా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇంకో విషయం అండి, ఈ పిండిలో మీరు కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలో చేస్తున్న విధంగా ప్లేట్లో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పక్క బౌల్ పెట్టి నీళ్లు బాగా మరగబెట్టుకుంటున్నానని చెప్పాను కదండి. దాంట్లో ఒక స్టాండ్ అయితే వేసేసుకొని ఈ ప్లేట్ని అయితే పెట్టేసి మూత కంపల్సరీ కవర్ చేసి మూసేయాలండి. చూడండి, ఇలా మూతనైతే కంపల్సరీగా పెట్టేసుకోవాలండి. జస్ట్ 10 సెకండ్స్లోనే చక్కగా ఉడికిపోతాయండి. ఎటువంటి అనుమానాలు కూడా అవసరం లేదండి. జస్ట్ 10 సెకండ్స్ అంటే 10 సెకండ్స్లోనే ఉడికిపోతాయండి. నేను ఇక్కడ మా చిన్న బాబుని ఎత్తుకుని మరి ఈ కప్పు వడియాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఒకవేళ మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా అవలీలాగా అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఒక బౌల్లో అయితే నీళ్లు వేసేసుకోవాలి. ఇలా నీళ్లు వేసేసుకొని డైరెక్ట్గా అప్పడాల ప్లేట్ని అయితే ఈ నీళ్ళలో అయితే వేసేయాలండి. చాలా ఈజీగా అయితే కూడా వచ్చేస్తాయండి. చూడండి, కంపల్సరీ ప్లేట్లో అయితే నీళ్లు ఉండాలండి. ఒకవేళ మీరు కొద్దిగా పెద్ద బౌల్ తీసుకున్నా కూడా ఇంకా బాగుంటుందండి. చూడండి, నీళ్ళల్లోనే ఈ అప్పడాలను అయితే తీసేయాలండి. నార్మల్గా తీయడానికి పోతే విరిగిపోతాయండి. కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి.
నీళ్లు లేనట్లుగా ప్లేట్లో తీసినట్లయితే విరిగిపోతాయని గుర్తుంచుకోండి. అప్పడాలు వచ్చేసి ఈ వడియాలు చాలా అంటే చాలా స్మూతీగా ఉంటాయండి. ఒక 10 సెకండ్స్ అయితే వీటిని మంచిగా ఉడికించింటాం కాబట్టి చాలా తేలిగ్గా అయితే ఉడొచ్చేస్తాయండి. వీటిని గిన్నెలో నీళ్లు పోసిన గిన్నెలో తీసినట్లయితే అస్సలు విరిగిపోకుండా వస్తాయండి. మనం ఇంకా అప్పడం అయితే తీసి పెట్టాం కదండి, దాన్ని ఒక క్లాత్ పైన అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఒక్క 2 టేబుల్ స్పూన్, మీకు చిన్న ప్లేట్ అయితే ఒక్క టేబుల్ స్పూనే పడుతుందండి. ఇక్కడ నాకు పెద్ద టేబుల్ స్పూన్, పెద్ద ప్లేట్ కాబట్టి పెద్ద టేబుల్ స్పూన్తో రెండు గరిటెల పిండిని అయితే వేసానండి. ఇలా వేసి జస్ట్ ప్లేట్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత ఇంకా మామూలుగా బాయిలింగ్ చేసుకోవడమేనండి. జస్ట్ 10 సెకండ్స్లోనే అయిపోతుందండి. ఇక్కడ నేను పెద్ద ప్లేట్ తీసుకున్నా కాబట్టి పెద్దగా ఉన్న గిన్నెలో అయితే నీళ్లు పోసేసి ఇంక ఈ ప్లేట్ని అయితే ఇంకా నీళ్ళలో అయితే వేసేయాలండి. కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి ఇది. చూడండి ఎంత చక్కగా, ఎంత అంటే ఎంత చక్కగా వస్తుందో చూడండి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా నేనైతే ఇంకా అన్నీ కూడా ఒక రాత్రంతా ఒక క్లాత్ పైన లేదా ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ పైన అయినా వేసేసుకోవచ్చండి. ఇవేమీ వేడిగా ఉండవు కాబట్టి చాలా తొందరగా చల్లగైపోతాయండి. 10 సెకండ్స్ ఉడుకుతాయండి ఈ వడియాలు వచ్చేసి. ఇంకా మళ్ళీ 10 సెకండ్స్లోనే చల్లారిపోతాయండి. ఇలా నేనైతే ప్లాస్టిక్ కవర్ మీద అయితే వేసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే క్లాత్ పైన అయినా వేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ అయితే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. వేడి వేడి అయితే వేయకూడదు, వేడి వేడి పిండి అయితే ప్లాస్టిక్ పైన వేయకూడదు కాబట్టి
చల్లగా అయిపోయిన తర్వాత అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఇలా ప్లాస్టిక్ కవర్ మీద ఇవి బాగా ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి అయితే మనమైతే ఒక రోజంతా లేదా బాగా ఎండగా ఉన్నప్పుడు ఒక 2 గంటల సేపు ఎండబెట్టినా కూడా మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా అయితే పొంగుతున్నాయో. ఇక్కడ నేను బాగా హీట్ అయిన ఆయిల్లో అయితే ఒక్కొక్క వడియం అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మా బుడ్డోడైతే వీటిని ఒకటే పట్టుకోవడానికైతే వచ్చేస్తూ ఉన్నాడండి. వాటిని పట్టుకోవడానికైతే అస్సలు సాధ్యం కాదండి. వడియాలు చేసేటప్పుడు కూడా వాటిని అయితే చల్లా చెదరైతే చేసేస్తూ ఉంటాడండి. మా మమ్మీ బెడ్రూమ్లో ఏం చేస్తుందా అని చూసి మరీ వచ్చేసి మరి వాటిని చెడిపేస్తూ ఉంటాడు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. పిల్లలైతే పడుకున్నప్పుడే అయితే అండి నేను వీడియోలు తీస్తూ ఉంటానండి. యూట్యూబ్లో వీడియోలు తీసి అప్లోడ్ చేయడం అయితే చాలా రిస్క్తో కూడిన పనండి. ఏదైనా మనకు కష్టపడితేనే కదండి ఫలించేది. అందుకని చెప్పేసి నేనైతే పిల్లలు పడుకున్న టైంలో ఊక ఉండనట్లుగా ఇలా వడియాలు లేదా ఏదైనా కొత్త కొత్త రెసిపీస్ అయితే ట్రై చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఏముందక్క వీడియోలు తీసి అప్లోడ్ చేసేదే కదా అని అస్సలు అనుకోకండి. చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. వీడియో తీయాలి, అలానే ఒక అరగంట సేపు ఎడిట్ చేయాలి, అలానే ఒక గంట సేపు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఏం చెప్పామా అని మళ్ళీ రివర్స్ రివర్స్ చేసుకొని మళ్ళీ చూసి మళ్ళీ మనమైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే వడియాల రెసిపీ అయితే తయారైపోయిందండి. ఇవి పప్పు సాంబార్లోకి అయితే నంచుకోవడానికి అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఈ రవ్వ వడియాలను అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో.